నమస్తే, welcome to A D N news. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి తాలూకా పెద్దతిప్ప సముద్రం మండలం భారతీయ జనతా పార్టీ కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మండల అధ్యక్షునిగా కొత్తకోట శ్రీకాంత్, మండల ప్రధాన కార్యదర్శిగా రాపూరి శ్రీకాంత్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులుగా మిద్ది వెనుక రామచంద్ర, పూలం భాస్కర్ రెడ్డి, మహిళా అధ్యక్షురాలు పులిశెట్టి సుబ్బమ్మ, కిసాన్ మోసా అధ్యక్షుడు వెంకటరమణ గీత ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా సెక్రటరీ మల్లెం శివయ్య, మాజీ మండల అధ్యక్షుడు కార్యం శంకర్, పెద్దలు పూల నాగరాజు, జామకాయల నాగరాజు, వెంకటరమణ, కమ్మచెరువు నాగరాజు, దళిత నాయకులు ఎర్రకోట రామప్ప, కలిసి మబ్బు వెంకటరమణ, తలారి రాజా, మల్లెల కోనప్ప, నరసింహులు పాల్గొన్నారు. అంబేద్కర్ ఆశయాలను, రాజ్యాంగాన్ని అందరికీ వివరించడం జరిగింది. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలతో వేసి తాంబూలాలు అభిషేకం చేయడం.